అరే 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 ఏమైందిరా? హలో కాదురా, హలో కాదురా బాబు, ఫస్ట్ రోజు వచ్చింది నువ్వే కదా ఇక్కడ, ఈ రోజు కూడా వచ్చావు మా తలకాయ తినేకి.
ఏ ఫస్ట్ రోజు ఎవరు వచ్చింది?
నువ్వే రా రే?
నేను కాదు, కాబట్టి కడుగు అందరినీ.
నువ్వు కాదా? ఏంది కడగలరా తమ్ముడు?
నేను వచ్చిందా లేదా?
ఈడే కదా నిన్న నైట్ వచ్చింది. ఓకే, ఎన్ని పడిందా?
ఓ వాడా వాడు నేను ఇద్దరు అచ్చుకున్నట్టు ఉంటాము.
వాడే అచ్చు గుర్తులాగా ఉంటారా? కాదురా బాబు, మరి నిన్న నైట్ వచ్చింది ఎవరు?
ఏ వాడు మా నాన్న,
అంటే నిన్న నైట్ వచ్చింది మీ నాన్న, మరి ఈ రోజు వచ్చింది ఎవరు?
మా డాడీ, మా నాన్న,
ఎవలే? నిన్న వచ్చినోడు మీ నాన్న. Okay, right answer.
మా తండ్రి. నన్ను వచ్చాడు
నిన్న వచ్చింది మీ తండ్రి, మీ నాన్న, మీ ఫాదర్, రైట్ ఆన్సర్. ఓకే, ఈ రోజు వచ్చింది ఎవరు?
వాళ్ళ నాన్న.
వాళ్ళ నాన్న, వాళ్ళ తండ్రి, వాళ్ళ ఫాదర్.
అవునా?
అవునా? అరే ఇట్లా దారా, ఎంత ముద్దుగా పోనీ అవలే, ఇట్లా దారా. ఓ నువ్వు వాడికి నాన్న, నువ్వు వాడికి నాన్న, ఏంద్ర ఇది మ్యాచింగ్?
ఎట్లా వరుస అంటావా?
ఇది ఎట్లా మ్యాచింగ్ అయింది?
ఇప్పుడు మా అమ్మను ఆడు చేసుకున్నాడు,
మీ అమ్మ నచ్చి వాడు పెళ్లి చేసుకున్నాడు.
వాళ్ళ అమ్మను వచ్చి నేను చేసుకున్నా.
ఒరే నీ ఎట్లా నా కొడుకులు ఉండబట్టే రా బ్రహ్మేస్వామి చెప్పినట్ల మొత్తం పోతాండేది. కాదురా బాబు, మీ అమ్మ నచ్చి వాడు పెళ్లి చేసుకున్నాడు, వాళ్ళ అమ్మ నచ్చి నువ్వు పెళ్లి చేసుకున్నావు.
ఏ మా వరుస ఎట్లంటే ఏ మాది కుక్క వరుస.
కుక్కలో పుట్టిన నా కొడక, కుక్క వరుస మీది.
అవునా?
బాగుందిరా నీ వరుస. అరే బాబు, మరి ఈరోజు మీరు ఎందుకు గురించి వచ్చారు ఇవాళ ఇక్కడికి?
ఏ నిన్న వచ్చాడు మా డాడీ.
నిన్న వచ్చాడు మీ డాడీ.
ఓరే నాన్న, తండ్రి, ఫలానా ఊర్లో పెద్ద
ఒరే నాన్న, తండ్రి, పలానా ఊర్లో పెద్ద ప్రోగ్రాం పెట్టారు.
ఆడ పోయి మా ఎత్తుంది, మా మామ ఉన్నాడు, నా అల్లుడు ఉన్నాడు, వాళ్ళకంతా మంచి మంచి గుర్తులు ఇచ్చాడు.
ఆ ఆ ఆ ఆ అంతా మీ మామ, మీ అల్లుడికి, మీ అత్తకు, ఇక్కడ మీ మరదలకి మంచి మంచి బట్టలు తెచ్చావు.
అవునా?
అన్నీ చెప్తున్నావు కరెక్టే. అందుకే నీ ఊరి పేరు ఏం పేరా?
బొచ్చి కట్ట, బొచ్చి కట్ట,
ఏ ఊరా? పోనీ అవలే, బొచ్చు కట్టు కదరా, మస్కట్టు.
ఏ బొచ్చి కట్ట
మస్కట్ట. మస్కట్ నుంచి ఏ దాంట్లో వస్తున్నావు?
కనుకో.
బైక్లో వస్తున్నావా?
ఏ లేదు, ఓల్డ్ ఇది, అది ఇంకా ఓల్డ్.
కార్లో వస్తున్నావా? యా దాంట్లో వస్తున్నావా? సైకిల్లో వస్తున్నావా?
ఏ అది నిన్నే రిలీజ్ అయ్యింది అది.
అవునా? మరి యా దాంట్లో వస్తున్నావు?
నేను వచ్చింది పైన పోతుంది.
పైన పోతుందా? ఏంద్రా?
ఏ రెండు రెక్కలు, ముందరు మూజ, వెనక ముట్ట, ముట్ట పగ పోతా ఉంటుంది.
రెండు రెక్కలు, ముందర మూతే, వెనక ముడ్డే, ముట్టిలో పగపోతా ఉంటుందా? దాని పేరు ఏం పేరు తెలుసా? విమానం.
నీ మానవ,
విమానం కదరా, విమానం.
నీ మానవ.
అవునా? మరి మీరు రాకెట్, రాకెటే కదా, జాకెట్ కదరా, రాకెట్.
ఏ జాకెట్, ఏ జాకెట్.
యవ్వా రే అట్లా దారా. మీ రాకెట్ అంటున్నావు కదా, మీ రాకెట్ ఎక్కడ ఉంది, ఎక్కడ ల్యాండ్ చేసి వచ్చావు?
ఈ ఉస్కూల్ వెనకాల పెద్ద చెట్టు ఉంది,
స్కూల్ వెనకాడ పెద్ద చెట్టు ఉందా?
అక్కడ ఉంది వంకల. ఆ చెట్టు బుడుముకే టైట్ కట్టేసిన.
ఆ చెట్టు బుడానికి టైట్ గా కట్టేసి వచ్చావు. అరే మీ రాకెట్ సౌండ్ ఎలా వస్తుందిరా?
అంటే నువ్వు వినాలేమే,
మీ రాకెట్ సౌండ్ ఎలా వస్తుందో కొంచెం క్లారిటీగా చెప్తే అర్థమవుతుంది మాకు కూడా.
ఇన్నే వినాలా?
చెప్పండి. అరే మీ రాకెట్కి ఎన్ని గేర్లు ఉంటాయి, ఏం కదా కొంచెం క్లారిటీగా చెప్తావా?
మన అవన్నీ అడక్క నువ్వు సౌండ్ అడిగితే జస్ట్ ముందుకు రెండే, వెనక్కి మూడు, మధ్యలో రేడు కాడు
ఆ చెప్పండి. ముందు రెండు గేర్లు, వెనక్కి మూడు, మధ్యలో గేర్లంట. ఏయ్ మీ రాకెట్ సౌండ్ ఎలా వస్తుంది రే? ఊర బయట కప్పలు అరిచినట్లుందిరా ఇది, ఊర్లో గాడిదలు అరిచినట్లుంది. రే గాడిద మీద వచ్చి రాకెట్ మీద అంటున్నావు కదరా, ఏస్ట్ ఫెలో, అదే నీ రాకెట్.
జాకెట్.
అందుకే మీరు రాకెట్ మీద వచ్చి మరి గాడిద మీద వచ్చి రాకెట్ మీద వచ్చినాను అంటున్నావే.
మా బొచ్చుకట్లో వచ్చి అదే జాకెట్.
అదే మీ జాకెట్, అదే మీ రాకెట్ బాబు. సరే అన్ని ఓకే, మీ రాకెట్ బాగుంది. అందుకే మరి మస్కట్ నుంచి ఎందుకు నుంచి వచ్చి వస్తున్నారు ఇక్కడికి?
ఇక్కడ అంతాను మామకి అల్లునికి మరదలకి గిఫ్ట్
మస్కట్ నుంచి గిఫ్ట్లు తెచ్చా మీ మామకి, మీ మరదలకి, మీ అల్లుడికి.
బొచ్చుకట్ నుంచి.
అవునా? యాడున్నాయి గిఫ్ట్లు?
ఒక అబ్బాయి ఇట్లా పిలుస్తా,
అందడుగబ్బా, ఇంకొక అబ్బాయి దాని తమ్ముడు. రండి ఫాస్ట్గా రండి, కమాన్ జల్దీ బర్ಬೇಕು. అయ్యి చాలరా, ఏ రారా, ఏం కాదు రారా. రెండు నిమిషాలు సైలెంట్ సైలెంట్. ఓకే. ఓరే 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 ఓరే, ఏకంగా పప్పు గుత్తి సెంటర్ పాయింట్లో పెట్టినావు కదరా.
నా పేరు అడుగుతావు నువ్వు, పప్పుకుంటారైనా
నీ పేరేం పేరు? పప్పు గుత్తి నారాయణ. నిన్ను వచ్చిన పేరు నిక్కర్ నారాయణ, ఇద్దరు పప్పు గుత్తి నారాయణ నీ పేరు.
చూడా. మా నాన్నకి మరదలంటే నాకే మరదలే కదా.
మీ నాయనకి మర్దాలంటే నీకే మర్దాలే.
మా మరదలు ఏడో ఉంది, ఏడో
యాడుందా? ఎవరెవరు చూపి మీ మర్దాల పొదలు. యాడా ఆయమ్మ మర్దాలు ఏం తెచ్చినా మీ మర్దాలకి?
ఇంటిని సంకల పెట్టుకున్నా. ఆ అమ్మకొచ్చా ఇది టచ్ ఫుల్ ముడ్డే.
మీ మర్దాలకు వచ్చి శభాష్. అరే ఏ కింద కూర్చోండి తమ్ముళ్ళు. అరే బాబు మీ మర్దాలకే ఇది నిజంగానా? అరే చిన్నపిల్లలు వేసుకుంటారు కదరా ఇది.
మా బొచ్చకట్లో ఇట్లా వేస్తా.
అవునా? కాదురా బాబు, మరి పైకి తెచ్చావు కిందకి నొక్కోదు అనుకోటు. ఓకే పెద్దమ్మ నువ్వు అంటే వేసుకో. ఇంకా ఏం తెచ్చావు?
ఆ డ్రెస్ ఏమైనా పొడవైతే సగం కట్ చేసుకోమన.
పొడవు అయితే సగం టైలర్ షాప్లో ఉంటే రాంపురానికి పోయి కట్ చేయపోయాను మా వీరాలకు రాంపురంకి. హలో యాడుతున్నావమ్మా?
శుభోజంగాన్ని ప్రోగ్రామ్ ఆడుతుంటే ఏంటంటే గప్పు కూతులన్నీ కూర్చోవు ఇక్కడ.
ఆడుకోపోయినాడే మా మామ.
ఆయప్ప మీ మామ, ఆయప్పకి ఏం తెచ్చినావు?
ఏ ఇది వచ్చే ఆయప్పకి సొక్క ఇది.
సొక్కాయ బా
ఏ ఉగాది ఫ్యాషన్
అబ్బబ్బబ్బబ్బా, Ugadi fashion latest model,
latest మడ్ల.
latest model Ugadi శుభాకాంక్షలు. ఉగాది నీకు ఇది సబ్స్క్రైబ్ ఏదో సబ్స్క్రైబ్ అయిందంటారా బాబు?
అది ఏమన్నా పొడవైతే కట్ చేసుకోమన
అదేమన్నా పొడవైతే మా కింద కూర్చోండి అమ్మా. ఓకే అనుష్క, పుల్లక్క, మల్లక్క కింద కూర్చోండి, కూర్చోండి కింద. అరే ఇంకా ఏం తెచ్చావు?
ఫైనల్ మా అల్లునికి.
ఫైనల్ మీ అల్లుడికి ఏం తెచ్చావు చూపి.
అవునా?
ఆయన యాడున్నాడు మీ అల్లుడు? అందుకే
ఆ మబ్బులా కూర్చున్నాడు చూడతా మబ్బులా.
మబ్బులో కూర్చున్నాడా? యాడ్రా? అవునా? మీ అల్లుడికి ఏం తెచ్చావు?
ఏ టచ్ ఫుల్ డయర్ ఇది.
బాబా రే టచ్ ఫుల్ టైర్ మీ అల్లునికి. దీనికి ఒక స్పెషాలిటీ ఉందా?
కింద బొక్కుంది ఏసీ వచ్చాక.
కింద బొక్కుందా ఏసీ వచ్చాకి, అందుకే బాగా పెట్టినావు. ఎండాకాలం ఏసీకా
ఇది ఏమన్నా పొడవు అయితే ఇట్లా పెట్టి సగం కట్ చేసుకో.
పొడవు అయితే అదంటే కట్ చేయించుకోవాలా. ఫైనల్ ఇంకా ఏం తెచ్చావు?
నీకే
లాస్ట్ నాకే ఏంది రాదే?
నువ్వు పాప తెల్లాజామున చలి అవుతుందంటే
సార్ అరే చలి అవుతుందో నీకెట్లా తెలుసురా?
ఇంట్లో పడుకోవు కదా, బయట పడుకో.
అవును
చలి అవుతున్నప్పుడు మా బొచ్చకట్టు నుంచి నీకు సుల్లికోట తెచ్చిన.
సుల్లికోటు కదరా, ఏస్తున్నా కొడుక, సలికోటు సలి.
ఏ సుల్లికోట
రే ఓరా వెళ్ళిపోరా అక్కడ నువ్వు. రే ఆడోళ్ళు వేసుకునే జాకెట్ తెచ్చి సలికోటు అంటున్నావు కదరా ఏస్ట్ ఫెలో.
మా దేశంలో ఇట్లాగే వేసుకునేది సుల్లికోట.
అవునా? లే కాదురా, నీ సలికోటు వద్దు, నువ్వు వద్దు, ఇంకేం తెచ్చినావు ఫైనల్? అది పోటేస్తారు మడతంగా పెట్టు.
ఇదేమిది
అదేంద్రా తమ్ముడా?
పోటా
పోటా పోటనైతే ఏరా గట్టిగా చెప్ప.
పోటా
అద్దమా
అత్తమా
నువ్వు కనబడుతున్నావు దాంట్లో, మరి అర్థమే కదా దానికనేది పోటోనైతే. అరే దీన్ని పట్టుకో అద్దాన్ని. ఇప్పుడు చెప్పు దాన్ని ఏమంటాం?
అత్తమా
ఆ ఇప్పుడు తెలుగు భాషలో నచ్చని పదం ఒకటే.
మా దేశంలో గుర్తుమంటారు.
ఏమిరా నీ దేశం? ఇక ఇది తీసుకో, ఇది తీసుకో. దాన్ని ఏమంటామా?
దుబాని.
దుబ్బాని. దుబ్బాకి బాయాడు మా వాడ, దుబ్బానే.
జస్ట్ ఫిష్ అంట.
ఫిష్. ఓకే బాబు, సరే మా దేశంలో వచ్చి ఎట్లా దూకుంటారు అని చూపిరా, చూసుకొని దూక. ఆ చూసుకొని అట్లా దూక. అబ్బా ఏం ప్యాషన్ వస్తున్నాడు తమ్ముడా. ఏయ్ అట్లా దూకుంటాం మేము మా దేశంలో.
మీ దేశంలో అట్లా, మా దేశంలో ఎట్లంటే
ఇట్లే ఎట్లా దూకుంటారంటే ఆ అట్లా పట్టుకొని. ఆ లే, చల్. నా కొడక. అరే ఏమి మస్క్ అంటారా మీది? పనికి మాలిన దేశం అన్నట్లుంది ఇది. ఆ, ఏమిరా నాకే ఆ, రెండో నెల రెండో నెల కాదురా, లాస్ట్ రోజు.
నీకే ఈ పొద్దు రెండో నెల అంటగా. ఏదే రెండో నెల నీకే పెద్దగా మంచిగా పెద్దగా సాయం చేస్తాను.
ఆ, ఆ, మంచిగా సాయం చేస్తావా?
అడుక్కో.
ఎంత కావాలో అడగల్లా బాబు, ఎందుకంటే మీరు వచ్చారు కాబట్టి ఒక ఐదు వందల పదహారులో, ఒక వెయ్యి నూట పదహారులో, ఒక రెండు వేల పదహారులో సాయం చేయండి.
ఈ పక్క వచ్చి అంత ఐదు వేల కట్టలు.
ఆ, ఈ పక్క అయ్యో, నిజమా? ఆ, ఇంకా ఐదు వేలు ఐదు వేలు కట్టలే.
ఐదు వేల నోట్లు నేను ఎడిచింది. ఐదు వేల కట్టలు.
ఆ, ఈ పక్క వచ్చి రెండు వేల కట్టలు,
ఈ పక్క వచ్చి రెండు వేల కట్టలు. మధ్యలో ఉండే చిల్లర గుర్తు అంతా నీకే.
మధ్యలో చిల్లర గుర్తు నాకే. రే ఆ చిల్లర నువ్వే పెట్టుకోగానే ఆ నోట్లకు ఐదు వందల వెయ్యి రూపాయలు సాయం చేయి.
ఏ చేయబెట్టుకో
తమ్ముడు జోళ్ళని చేయబెట్టు, డబ్బులను తీసుకో, ఫాస్ట్గా తీసుకో. ఏమే ఏమే ఏమా ఆ పక్క చూడ, గట్టిగా లోపల చేయబెట్టు, తీసుకో.
లేదు.
పీక ఏందుంది అంతే. ఏ బాగా పెట్టు, లోపల పెట్టి చెయ్య. ఏయ్, ఏయ్, ఇట్లా దారా. ఏమైంది తమ్ముడు,
డయరా ఎస్కిన్న.
వేసుకోలేదా? రే పనికి మాల నా కొడక, చల్. రే ఏమి నా కొడుకురా నువ్వు రే? ఆ,
అని చెప్పి నేనే వేసుకోలేదు.
అవునా?
ఇంకా ఒకటే డబ్బులు తీసుకోమంటే చేయి పెట్టి పిసుకుతాను.
ఆ, నా కొడక, డబ్బులు తీసుకోమంటే లోపల చేపెట్టి విసుగుతానట. సరే గాని ఇప్పుడు డబ్బులు మాకు ఎప్పుడు ఇస్తారైతే?
ఏ మా ఊరోళ్ళంతా ఇచ్చిన ఇంకా లాస్ట్ లో గ్రామ పెద్దలు గ్రామ చిన్నులు అందములు అక్కశీలు అంతా ఇచ్చిన ఇంకా పీకి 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 ఇస్తాను.
ఆ, ఆ, ఆ. మళ్ళా నాకు లాస్ట్లో పీకి పీకి ఇస్తావా? అవునా? సరే బాబు, అన్నట్టుగా ఒక ఛాన్స్ ఇవ్వడు. ఇట్లదా ఇప్పుడు అప్పుడే డ్యాన్స్ చేసావు, ఇప్పుడు నువ్వు ఏం చేస్తావు?
అవునా? ఏ పనుకుంటానా?
పనుకుంటావా? పనుకో బాబు, పనిలో పోయి.
నువ్వు సర్కస్ చెయ్య, నేను చూసుకో పనుకుంటాను.
ఆ, అవునా? సరే కానీ ఆ పిల్లలకి వెనక్కి జరిపి. ఓకే చూడండి జోకర్ గారు, తర్వాత మీకు డ్యాన్స్ చేపిస్తాం మంచిగా. డీజే లైట్లు బంద్ కరండమ్మా. లాస్ట్ అదే పనికి మాల నా కొడుకు రే. హలో, ఏమిరా? ఏయ్! అబ్బబ్బబ్బా రే గలీజ్ నా కొడుక. ఫోన్లే లేదు ఎందుకే ఆడ. హలో రే, ఎవర్రా నువ్వు కర్రీ మా కొడుక? హలో.